కూర్మ గ్రామంలో కొంతమంది హిందువులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఏవైతే పాకలు ఉంటాయో వాటిని తగలబెట్టినారట ఎవరో. మరి ఎందుకు తగలబెట్టినారు, దేనికి తగలబెట్టినారు, ఎవడు తగలబెట్టినారు అనేది మాత్రం ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారంట. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో మతాల మీద దాడులు అయితే జరుగుతున్నాయండి. వెళ్ళి పురోహితుల్ని కొడతా ఉంటున్నారు, పూజారుల్ని కొడతా ఉంటున్నారు, దేవాలయాల్లో విగ్రహాలను బద్దలు కొడతా ఉంటున్నారు, లేదంటే మరొక దాన్ని విరగ్గొడతా ఉంటున్నారు, లేదంటే అపవిత్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. ఇలా రకరకాలుగా గత 5 ఏళ్లలో అయితే కనుక ఏకంగా రథాలని తగలబెట్టినారు, అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పడగొట్టినారు, అదేవిధంగా దుర్గగుడిలో ఉన్నటువంటి వెండి రథాలని పోగొట్టినారు, అంటే తీసుకుపోయినారు. ఒక్కటి కాదు రెండు కాదు, మరి హిందూయిజం మీద ఈ దాడి అంటే అర్థం కానటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఏంటంటే కూర్మ గ్రామంలో అగ్ని ప్రమాదం. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారట. శ్రీకాకుళం జిల్లా కూర్మ గ్రామంలో అగ్ని ప్రమాద ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఆధునిక హంగులు లేకుండా ఆధ్యాత్మిక చింతనంతో జీవించేలా తీర్చిదిద్దుకున్నటువంటి కూర్మ గ్రామం అగ్నికి ఆహుతి కావడం దురదృష్టకరం అని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. అగ్ని ప్రమాదంపై పోలీసులు లోతుగా విచారణ చేయాలని సంబంధిత యంత్రాంగానికి సూచనలు చేసినట్టు తెలిపారు. ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో ఈ కోణంలోనూ దర్యాప్తు చేపట్టాలని చెప్పేసి ఆదేశించారు. కూర్మ గ్రామంలో ప్రస్తుత పరిస్థితులపై జిల్లా అధికారులతో మాట్లాడి వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది.